అండి. సో చూడండి, ప్రీవియస్గా చూపించిన శారీకి ఇక్కడ ఎమరాల్డ్ గ్రీన్ వచ్చింది, ఇక్కడ డార్క్ గ్రీన్ వస్తుంది. ఇలాగ కొంచెం లైట్ కలర్స్ తోటి మీకు డిఫరెన్స్ తోటి వీటిలో ఫైవ్ కలర్స్ వస్తాయి. బట్ డిజైన్ మాత్రం మీకు శారీలో కనిపిస్తుంది. అండ్ శారీ మీకు చూసుకుంటే చూడండి ఇలా వస్తుంది. శారీ అంతా కూడా మీకు pink colour combination with hundred count, తక్కువ ట్రాన్స్పరెన్సీతో. బోర్డర్స్ టూ బోర్డర్స్, శారీలో మీకు సేమ్ బోర్డర్ వస్తుంది. అవి
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు Kalamkari printed cotton sarees and ఎక్కువగా కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. రీసెంట్గా వీడియోస్లో కామెంట్స్లో చూస్తుంటే ఎక్కువగా కలంకారీ శారీస్ కావాలని అడుగుతున్నారు. మీకు వీడియోలో పెన్ కలంకారీ డిజైన్స్, వీటితో పాటు కలంకారీ బోర్డర్, కలంకారీ పళ్ళుతోటి మంచి డిజైన్స్ ఉన్నాయి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs pen Kalamkari designs అండి. ఇవన్నీ కూడా మీకు Kalamkari designs with digital print వస్తుంది. మీకు శారీ చూసినట్టయితే మీకు శారీలో కనబడే ప్రింట్ అంతా కూడా చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది. ఎందుకంటే మీకు శారీ డిజిటల్ ప్రింట్లో వస్తుంది. బోర్డర్స్ టూ బోర్డర్స్, శారీలో సేమ్ బోర్డర్స్. అండ్ శారీ అంతా కూడా మీకు ఏదైతే ప్రింట్ కనిపిస్తుందో చాలా బాగుంటుంది. అంటే దూరం నుంచి చూసినప్పుడు కూడా లుక్ వైజ్గా బాగుంటుంది. విత్ కాటన్ క్వాలిటీ కూడా మీకు హండ్రెడ్ కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. వీటిలో బ్లౌజెస్ వచ్చేసి మీకు చూడండి బోర్డర్ కలర్ కాంబినేషన్ సేమ్ వస్తుంది. వీటిలో మీకు వచ్చే ఫైవ్ కలర్స్ కూడా సేమ్ డిజైన్ సేమ్ ఉంటుంది. బట్ కొంచెం కొంచెం ఇక్కడ ఎమరాల్డ్ గ్రీన్ వచ్చింది కదా, వేరే శారీకి కలర్ చేంజ్ అవుతుంది. అలాగా కొన్ని కలర్స్ చేంజెస్ తోటి మీకు ఫైవ్ కలర్స్ వస్తాయి ఈ మోడల్లో. వీటిలో మీకు పైచింగ్ చూస్తే సో వన్ మీటర్ వరకు ఇలాగ ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. చాలా క్లాసిక్ అండ్ ట్రెడిషనల్ లుక్ ఉంటుంది మీకు కలంకారీ డిజైన్స్. వీటి prices seven eighty free shipping. And ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో చూడండి, ప్రీవియస్గా చూపించిన శారీకి ఇక్కడ ఎమరాల్డ్ గ్రీన్ వచ్చింది, ఇక్కడ డార్క్ గ్రీన్ వస్తుంది. ఇలాగ కొంచెం లైట్ కలర్స్ తోటి మీకు డిఫరెన్స్ తోటి వీటిలో ఫైవ్ కలర్స్ వస్తాయి. బట్ డిజైన్ మాత్రం మీకు శారీలో కనిపిస్తున్న ప్రింట్ అంతా కూడా సేమ్ ప్రింట్ వస్తుంది. Five point five zero meters with చాలా తక్కువ వెయిట్ తోటి లైట్ వెయిట్ వస్తుంది. ఇవి మీకు ఆఫీస్ వేర్ కూడా బాగుంటుందండి. సో బ్లౌజ్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్, ఫ్యాబ్రిక్ రెండు ఒకటే ఉంటుంది, బ్లౌజ్ కానీ శారీ కానీ ఫ్యాబ్రిక్ ఒకటే. పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాము. క్లియర్గా మీరు ఫొటోస్ చెక్ చేసిన తర్వాత అయినా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా ఉంటుంది.
మీరు Bhavana handlooms collections daily check చేయాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం వలన మీకు డైలీ వీడియో కంటే ముందే ఫొటోస్ మేము అప్లోడ్ చేస్తాము. మీరు ఫొటోస్ చెక్ చేసి మీకు కావాల్సినప్పుడే మీరు శారీస్ ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ శారీకి పళ్ళు ఇలాగా, బ్లౌజ్ మాత్రం ఎవ్రీ శారీకి మీకు సేమ్ వస్తుంది. ఈ మోడల్లో పెన్ కలంకారీ డిజైన్లో మీకు వీడియోలో చూపిస్తున్న లాస్ట్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూస్తే ఇలాగా. ఇవన్నీ పెన్ కలంకారీ డిజైన్స్. మీరు ఈ కలెక్షన్ అంతా భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు seven eighty rupees free shipping all over India. And ఈ వీడియోలో మీరు చూస్తున్న ఇంకొక బ్యూటిఫుల్ కలంకారీ డిజైన్స్, అంటే ఇంతకుముందు మీకు చూపించింది ప్రీవియస్గా all over Kalamkari print. So చాలామంది ఏమిటంటే మాకు బోర్డర్స్ అండ్ పళ్ళునే కావాలి కలంకారీ డిజైన్, శారీ అంతా ఇలాగా నార్మల్గా ప్లెయిన్గా ఉండాలంటున్నారండి. సో అందుకే మీకు వీడియోలో ఈ ఈ డిజైన్ కూడా చూపిస్తున్నాను. అండ్ శారీ మీకు చూసుకుంటే చూడండి ఇలా వస్తుంది. శారీ అంతా కూడా మీకు pink colour combination with hundred count తక్కువ ట్రాన్స్పరెన్సీతో బోర్డర్స్, టూ బోర్డర్స్, శారీలో మీకు సేమ్ బోర్డర్ వస్తుంది, అవి కూడా పీకాక్ డిజైన్ తోటి. శారీలో హైలైట్గా మీరు చూసుకుంటే మాత్రం వచ్చే మీకు శారీలో ఇచ్చే పైచింగ్ వన్ మీటర్ ఏదైతే ఇస్తున్నారో సో ట్రెడిషనల్ కలంకారీ పళ్ళు ఇస్తారండి. సో మొత్తం మీకు ట్రెడిషనల్గా ఉంటుంది కలంకారీ డిజైన్. వీటికి బ్లౌజెస్ రాదండి. Sari price six double nine free shipping. And వీటిలో కలర్స్ కూడా ఎయిట్ కలర్స్ వస్తాయి. సో ఈ colour mango yellow colour combination వచ్చింది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అండ్ మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ డెలివరీ మీకు రీచ్ అవుతుందండి. ఓటీపీ బేస్డ్ డెలివరీస్ ప్రతి ఆర్డర్కి యాక్టివేట్ అయి ఉంటుంది. మీరు ఓటీపీ చెప్తేనే పార్సిల్ మీకు ఇస్తారు. సో హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ ఉంటుంది మీ డెలివరీ, మీ ఆర్డర్ మాత్రం ప్రతి ఆర్డర్. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి, సో ఇలా వస్తుంది. అండ్ మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మన వెబ్సైట్ నుంచి కూడా చెక్ చేయొచ్చు, W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees available ఉంటుంది. వెబ్సైట్లో ప్రజెంట్ ఆ డిస్కౌంట్ కూడా ఉంది. సో భావన ఫస్ట్ అనే కూపన్ యూస్ చేసి మీరు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా యూస్ చేయొచ్చు. ఒకసారి వెబ్సైట్ చెక్ చేసి క్రెడిట్ కార్డ్స్ యూస్ చేసి కూడా మీరు సో పేమెంట్ చేయొచ్చు. ఈఎంఐ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీకు మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. పై చెంగ్ చూడండి, సో కలంకారీ లుక్లో ఇలా వస్తుంది. అండ్ మీరు వీడియోస్ కింద కామెంట్స్లో కలంకారీ ప్యాటర్న్ కావాలని అడుగుతున్నారని లేటెస్ట్గా ఈ డిజైన్స్ చూపిస్తున్నాం. ఇంకా ఇలాగనే మీకు ఎలాంటి మోడల్స్ కావాలి, మీరు ఎలాంటి కాటన్ శారీస్ చూడాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే ఖచ్చితంగా ఆ కలెక్షన్స్ చూపిస్తాము. అండ్ ఈ వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పళ్ళు ఇలా వస్తుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మా దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది.
అండ్ పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour dark red colour combination వచ్చింది. అండ్ కలంకారీ బోర్డర్తో. అండ్ పైట్ చెంగు చూడండి వన్ మీటర్ వరకు ఇలాగా మీకు శారీలో హైలైట్గా చూసుకుంటే పైట్ చెంగు మీకు చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా six double nine free shipping without blouses ఈ శారీస్. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన plain Kalamkari and beautiful Kalamkari design sarees నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.